Hi hello welcome to G R T V. పోలీసుల వ‌ల‌యం దాటుకొని బ‌స్ భ‌వ‌న్‌లోకి చేరుకున్న ktr, హ‌రీశ్‌రావు. కాంగ్రెస్ సర్కార్ అడ్డగోలుగా పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జీలను నిరసిస్తూ బీఆర్ఎస్ తరపున ఇవాళ చలో బస్ భవన్ కార్యక్రమానికి పిలుపునివ్వగా పోలీసులు అడుగడుగునా ఆటంకాలు సృష్టించారు. అయినప్పటికీ భారీ గేట్లు, మూడంచెల పోలీసు భద్రతను దాటుకొని B R S working president K T R, Harish Rao, Talasani Srinivas Yadav, Padmarao Goud, Deshapati Srinivas bus భవన్ లోకి చేరుకున్నారు. పెంచిన టికెట్ ధరను తగ్గించాలని ఆర్టీసీ ఎండీకి బీఆర్ఎస్ నాయకులు ప్రతిపాదన అందజేశారు ప్రతిపాదన అందజేశారు. ఈ క్రమంలో బస్ భవన్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. బస్ భవన్ వద్దకు చేరుకున్న బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. బస్ భవన్ వద్దకు చేరుకున్న బీఆర్ఎస్ నేత మన్నే క్రిషాంక్ను పోలీసులు అరెస్ట్ చేశారు. బస్ భవన్ కు హాఫ్ కిలోమీటర్ దూరంలోనే భారీ గేట్లు ఏర్పాటు చేశారు. మూడు అంచెల భద్రత పోలీసులు పహారా కాస్తున్నారు.
ఇంతమంది మేము.